పలకలతో పోటెత్తిన పోరుగడ్డ పోరుమామిళ్ల మాదిగ దండోరా భారీ ర్యాలీ. పోరుమామిళ్ల పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నిర్వహించి తలపెట్టినటువంటి లక్షల డప్పులు వేల గొంతుకల భారీ ర్యాలీ డప్పుల ఫలకలతో పోరుమామిళ్ల పోరుగడ్డగా మారిపోయింది. ఈ కార్యక్రమానికి సంఘీభావ కార్యక్రమంలో వేల మంది పాల్గొని విజయవంతం చేశారని మాదిగ దండోరా మాదిగ ఉద్యోగ సంఘం జాతీయ నాయకులు శోభన్ కుమార్, దేవానందం, జిల్లా నాయకులు బాలజోజీ, ఈశ్వర్, జయరాములు, జాషువా, పాపయ్య, ప్రసాద్, రాజమాదిగ ర్యాలీని ఉద్దేశించి ప్రసంగించారు. కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో ఆర్సీఎం చర్చి దగ్గర నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు లక్ష డప్పులు వేల గొంతుకలు అనే నినాదంతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోరుమామిళ్ల పలకలతో పోటెత్తిన పోరుగడ్డగా మారిపోయిందన్నారు. ప్రతి మాదిగ బిడ్డ ఈ కార్యక్రమంలో భాగస్వామి కావడం ఆనందంగా ఉందన్నారు. ఈ నెల 7వ తేదీన మాదిగ దండోర వ్యవస్థాపకుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నేతృత్వంలో హైదరాబాద్ లో తలపెట్టిన లక్ష తప్పెట్లు వేల గొంతుకలు కార్యక్రమంలో ప్రతి మాదిగ బిడ్డ పలక సంకనబెట్టి తరలి రావాలని పిలుపునిచ్చారు. కడప జిల్లాలో మాదిగ దండోర ఉద్యమంలోనూ, సామాజిక ఉద్యమాల్లోనూ, రాజకీయాల్లోనూ, సాంస్కృతిక రంగాల్లోనూ, ఆధ్యాత్మిక రంగంలోనూ, క్రీడా రంగంలోనూ, వ్యాపార రంగంలోనూ పోరుమామిళ్ల ప్రాంతానికి చెందిన మాదిగ సమాజానికి ఒక ప్రత్యేక స్థానం ఉందన్నారు. దానికి కారణం పోరుమామిళ్ల సర్కిల్ ప్రాంతంలో విస్తారంగా మాదిగ పల్లెలు ఉండటం, వారిలో ఉన్నత విద్యావంతులు, ఉద్యోగులు, కవులు, కళాకారులు, చైతన్యవంతులైన మాదిగలు ఇక్కడ ఉండటం, వారు అనేక సామాజిక ఉద్యమాలకు నాయకత్వం వహించి జాతీయ స్థాయిలోనూ, రాష్ట్ర స్థాయిలోనూ, జిల్లా స్థాయిలోనూ వివిధ రంగాల్లో విశేషంగా రాణించిన వారు ఇక్కడ ఉండటమే అన్నారు. వారు అనేక ప్రతిఘటన పోరాటాలను విజయవంతంగా నడిపి మాదిగ జాతి అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని ఘనంగా నిలబెట్టిన చరిత్ర ఉందన్నారు. అదేవిధంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా పోరుమామిళ్ల మండలం మార్కాపురం మాదిగ ప్రజలు మన నాయకుడు మందకృష్ణ మాదిగపై అపారమైన అభిమానంతో తమ కాలనీ పేరును మందకృష్ణపురంగా చేపట్టిన చరిత్ర ఇక్కడ మాదిగల చైతన్యానికి ఒకానొక నిదర్శనం. ఇప్పుడు కూడా అదే పంతాలో ఇదే ప్రాంతంలో మాదిగల నాయకులందరూ ఒకే తాటిపైకి వచ్చి ప్రతి ఇంటి నుంచి ఒకరు ఇద్దరు పలకలు పట్టుకొని తరలి రావాలని పిలుపునిచ్చారు. మాదిగ బిడ్డైతే ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాదిగ దండోర నాయకులు Jacob, A Guraiah, S Guraiah, S Prasad, Bala Obayya, Sunil, మల్లి తదితరులు పాల్గొన్నారు.
సందేశం ఏమంటే, మరి ఈరోజు మన మాదిగ జాతి ముద్దుబిడ్డ, పద్మశ్రీ అవార్డు గ్రహీత, ఆరోగ్యశ్రీ ప్రదాత, వికలాంగుల వితంతువుల శ్రేయాభిలాషి మరియు చెప్పులు కుట్టిన చేతితో చరిత్ర తిరగరాసి పడినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు పద్మశ్రీ అవార్డు గ్రహీత మారడం జరిగింది. మరి అన్నగారు ఫిబ్రవరి 7వ తేదీన హైదరాబాద్లో తలపెట్టినటువంటి సామాజిక, సాంస్కృతిక మాదిగల ఆత్మగౌరవం కోసం మరి ఉద్యమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ ఉద్యమము మరి రెండు తెలుగు రాష్ట్రాల యొక్క మీద ఒత్తిడి పెంచి వర్గీకరణను తొందరలోనే మనకు చేయడానికి సుముఖత రెండు రాష్ట్రాల మీద మరి కలగజేయబడుతుంది. కాబట్టి మాదిగ సోదరులు, రక్త బంధువులు ఈరోజు పోరుమామిళ్లలో ఈ లక్ష డప్పులు, వేల గొంతుకుల యొక్క సన్నాహక పోరాటానికి.